గౌతమ్ ఫుడ్ తినకుండా కోపంగా లేచి వెళ్ళిపోబోతుండగా అతిథి గౌతమ్ ఏమైంది, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉండగా అహల్యని తీసుకురావడానికి వెళ్తున్నా అని అంటూ వాష్రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు గౌతమ్. నీళ్ళలో పడిపోయిన అహల్య గౌతమ్ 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 అని అరుస్తూ ఉంటుంది. ఉమెన్స్ వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి లోపలికి ఎలా వెళ్ళాలో తెలియక అహల్య అహల్య అని పిలుస్తూ ఉండగా తను మాత్రం పలకదు. అప్పుడే ఒక అమ్మాయి వాష్రూమ్ నుండి బయటికి రావడంతో ఏమైంది, ఇక్కడ ఎందుకున్నారు అని ఆ అమ్మాయి గౌతమ్ని అడుగుతుండగా అహల్య గారు కావాలి అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య లోపటెవరూ లేరు అని చెప్పడంతో అహల్య ఇక్కడికి రాలేదా, ఎక్కడికి వెళ్ళింది అని అనుకొని టెన్షన్ పడుతూ అంతా వెతుకుతూ ఉంటాడు గౌతమ్. మరోవైపు అతిథి దగ్గరికి తన ఫ్రెండ్స్ వచ్చి ఏమైందే, అంతా ఫెయిల్ అయినట్టుంది, నువ్వు మెడికోస్ని సైకోస్ని చేసేసావు, నువ్వు చెప్పడం వల్ల అహల్యని నీళ్ళలోకి తోసేశాం అని అంటూ ఉండగా ఆగవే అంటూ ఉంటుంది అతిథి. ఇక గౌతమ్ అంతా వెతుకుతూ ఉంటాడు. కానీ నీళ్ళలో పడిన అహల్య స్పృహ తప్పిపోతుంది. ఇంతసేపు చేతులతో నీళ్లను కొట్టి కొట్టి స్పృహ తప్పిపోయి నీళ్లలోనే అలా నిలబడిపోతుంది అహల్య. అప్పుడే అటువైపుగా చూసిన గౌతమ్ స్విమ్మింగ్ పూల్లో పడిన అహల్యని చూసి కంగారుగా పూల్లోకి దూకి అహల్యని ఎత్తుకొని బయటికి వచ్చి అహల్య గారు అహల్య గారు అని అంటూ చెంపలు తడుతూ స్పృహ తప్పించే ప్రయత్నం చేస్తాడు గౌతమ్. కానీ స్పృహలోకి రాకపోవడంతో నీళ్లు మింగిన వాళ్ళకి పొట్ట మీద ప్రెస్ చేస్తూ నీళ్లు బయటికి పంపించే ప్రయత్నం గుర్తొచ్చి పొట్ట మీద చేతులు పెట్టబోతూ ఉంటాడు గౌతమ్. కానీ పొట్టలో బేబీ ఉండడంతో తను ప్రెగ్నెంట్ అవ్వడంతో ఆ పని చెయ్యలేక చేతులని రబ్ చేస్తూ అహల్యని స్పృహలోకి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు గౌతమ్. అలా గౌతమ్ అహల్య కోసం తాపత్రయపడుతూ ఉండగా అతిథి అతిథి ఫ్రెండ్స్ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక చేతులు రబ్ చేశాక అహల్యని పక్కకి తిప్పి వెనకాల వీపు మీద నుండి చరుస్తూ అహల్య స్పృహలోకి వచ్చేలా చేస్తాడు గౌతమ్ ఏడుస్తూనే. ఇక మెల్లిగా స్పృహలోకి వచ్చి దగ్గుతూ ఉంటుంది అహల్య. ఇక ఒక్కసారిగా అహల్య మెలకువలోకి రాగానే తనని ఎత్తుకొని అక్కడి నుండి రూమ్లోకి తీసుకెళ్ళిపోతాడు గౌతమ్. ఏంటే మేం వేసిన ప్లాన్ కూడా వేస్ట్ అయినట్టుంది, తను షాక్లో అలా స్పృహ తప్పిపోతే కూడా గౌతమ్ ఇంత రాద్ధాంతం చేస్తున్నాడేంటి, ఒక డాక్టర్గా గౌతమ్ ఇంతకన్నా క్రిటికల్ సిచ్యువేషన్స్ని చూశాడు కదా, ఈ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, నువ్వు గౌతమ్తో కలిసి డిన్నర్ కూడా చేయలేకపోయావు అని అంటూ ఉంటాడు. ఫ్రెండ్స్ ఆపండే అని అంటూ ఉంటుంది అతిథి. ఇక మరోవైపు రూమ్లోకి తీసుకెళ్ళి అహల్యని బెడ్ పైన కూర్చోబెడతాడు గౌతమ్. ఇక నాకు చాలా భయం వేసిందండి, మీకేమైపోతుందో, నేను మిమ్మల్ని కాపాడుకోలేనేమో అని చాలా టెన్షన్ పడిపోయాను అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య ఇప్పుడు నేను బాగానే ఉన్నాను కదండి అని అంటూ ఉంటుంది. కానీ గౌతమ్ టెన్షన్ తగ్గించుకోకుండా చాలా టెన్షన్ పడుతూ ఎలా అడగాలో తెలియక సతమతం అవుతూ ఉంటాడు గౌతమ్. ఏమైందండి, నేను బాగానే ఉన్నాను కదా అని అహల్య అనగానే, ఏమనుకోకండి, నేను మీ స్టమక్ని చెక్ చేయాలి అనుకుంటున్నాను. మీరు నాకెంత ముఖ్యమో మీ కడుపులో ఉన్న బేబీ నేను ఇందిరాకిచ్చిన మాట అంతే ముఖ్యమండి అని చెప్పగానే ఇక బెడ్ పైన వెల్లకిలా పడుకుంటుంది అహల్య. పక్కకి వచ్చి కూర్చొని అహల్య స్టమక్ని చెక్ చేసి ఒక్క నిమిషంలో షాక్ అయి అలా నిలబడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు గౌతమ్. ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు, నేను బాగానే ఉన్నాను కదా అని అంటుండగా, బాగానే ఉన్నారండి, మీరు బేబీ ఇద్దరూ సేఫ్. ఒక్క నిమిషం నా గుండె ఆగిపోయినంత పనైంది. ఇంద్రాకిచ్చిన మాట ఎక్కడ కోల్పోతున్నాను, అలా జరిగితే నన్ను నేను జీవితంలో క్షమించుకునేవాణ్ణి కాదు అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు గౌతమ్. ఇక ఒక్క నిమిషంలో తేరుకొని, నేను గ్లీజర్ ఆన్ చేస్తాను, మీరు వెళ్ళి గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయండి, లేదంటే జలుబు చేస్తుంది అని అంటూ గ్లీజర్ ఆన్ చేసి వచ్చి, లేదు లేదు మీరు గోరువెచ్చటి పాలు తాగాకే వెళ్ళండి, రిసెప్షన్కి చెప్తాను గోరువెచ్చటి పాలు తెప్పించమని అని అంటూ పాలు తెమ్మని రిసెప్షన్కి కాల్ చేసి చెప్తాడు గౌతమ్. మరోవైపు యామిని అక్కడున్న రిసార్ట్ సర్వర్కి కాల్ చేసి సూట్ రూమ్లో దిగిన అహల్యని చంపేలా ప్లాన్ చెప్పగానే, మేడం నా జాబ్ పోతుంది అని ఉంటా అంటూ ఉంటాడు అతను. అప్పుడు నీ జాబ్ చేయాల్సిన అవసరం లేకుండా నీకు అవసరమైనంత డబ్బు నేను ఇస్తాను, నీకే ప్రాబ్లం కాకుండా నేను చూసుకుంటాను అని అనగానే ఓకే అని డీల్ ఒప్పుకుంటాడు ఆ వేటర్. ఇక పాలు తీసుకొని లోపలికి వస్తాడు వేటర్. ఆ గోరువెచ్చటి పాల గ్లాస్ని అందుకున్న అహల్య తాగుతుంది. ఇక మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అని గౌతమ్ అంటూ ఉండగా, సార్ చిన్న మాట సార్, రిసార్ట్ ఓనర్ గారు ఈ వాష్రూమ్లో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పారు, ఒక్క నిమిషం చెక్ చేస్తాను అని అంటూ లోపలికి వెళ్ళి యామిని ప్లాన్ ప్రకారం గ్లీజర్ ఆఫ్ చేసి గ్లీజర్ వైర్ని కట్ చేసి ఎక్స్టెండెడ్ వైర్ని పెట్టి గ్లీజర్ ట్యాప్కి షాక్ వచ్చేలా వైర్ కనెక్ట్ చేస్తాడు.
ఆ వేటర్ వాటర్ కూడా ఆన్ చేసి గ్లీజర్ ఆన్ చేసి వస్తాడు. ఇక మరోవైపు అతిథి ఫ్రెండ్స్ ఇద్దరు తడిచిపోయిన బట్టలతో ఉన్నారు. వెళ్ళాక ఘాటైన రొమాన్స్ జరుగుతుందేమో అని అంటూ ఉండగా, ఛీ అలా ఎందుకు జరుగుతుంది అని అంటూ ఉంటుంది అతిథి. ఇంత వైలెన్స్ ఏర్పడ్డాక ఖచ్చితంగా రొమాన్స్ జరుగుతుంది అని అనగానే ఊహల్లోకి వెళ్ళిపోయి అహల్య చేతులని గట్టిగా పట్టుకొని తన దగ్గరికి లాక్కొని గౌతమ్ అహల్యని వాటేసుకున్నట్టు ఊహించుకొని చిచి ఎలాగైనా ఆపాలి అని అనుకుని అతిథి అక్కడి నుండి కంగారుగా రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. అప్పటికే అహల్య టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక గౌతమ్ ఒక్కడే ఉంటాడు రూమ్లో. అప్పుడే అతిథి వస్తుంది. ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతుండగా, నా రూమ్లో వాష్రూమ్ పనిచేయట్లేదు, వాష్రూమ్కి వెళ్తాను అని అంటూ ఉంటుంది అతిథి. అప్పుడు అహల్య అతిథి గొంతు వాష్రూమ్లో నుండే విని బయటికి వస్తుంది. మీరెందుకు బయటికి వచ్చారు, ఫ్రెష్ అవ్వమన్నానా అని అంటూ ఉంటాడు గౌతమ్. అతిథి గొంతు వినబడి వచ్చాను అని అంటూ ఉంటుంది అహల్య. తను బయటికి వచ్చింది కదా, నేను వాష్రూమ్లోకి వెళ్తాను అంటూ సడన్గా వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది అతిథి. అప్పటికే యామిని ప్లాన్ ప్రకారం ఆ వాటర్ బకెట్లో షాక్ స్టార్ట్ అవుతుంది. అతిథి వాళ్ళిద్దరిని ఎలా విడగొట్టాలా అని చిన్న ప్లాన్ వేస్తూ గోర్లు కొరుక్కుంటూ అక్కడే నిలబడిపోతుంది. అప్పుడే వాటర్ ఫ్లో ఎక్కువ అయ్యి బకెట్ నుండి వాటర్ వచ్చి అతిథి కాలికి తగలడంతో అతిథికి కరెంట్ షాక్ తగులుతుంది. ఏ ఏ అని అరుస్తూ ఉంటుంది అతిథి. ఆ అరుపులు విన్న గౌతమ్ అహల్య వాష్రూమ్లోకి వెళ్ళగానే అతిథికి షాక్ కొడుతున్నట్టు గ్రహించి షాక్ అవుతారు. ఇక అహల్య అతిథి దగ్గరికి వెళ్ళబోతుండగా మీరు ఆగండి అని అంటూ ఆ గ్లీజర్ స్విచ్ ఆఫ్ చేస్తాడు గౌతమ్. దాంతో అల్ కాస్త దూరాన ఎగిరి పడుతుంది అతిథి. అతిథి ఒళ్ళంతా నొప్పులుగా తయారవుతాయి. అప్పుడే సర్వర్ వచ్చి ఏంటి అని అంటుండగా షాక్ కొట్టింది అని చెప్తూ ఉంటాడు గౌతమ్. వెళ్ళి తను కనెక్ట్ చేసిన వైర్ని తీసేసి సెట్ చేశాను సార్ అంటూ వెళ్ళిపోతాడు. ఇక కింద పడిన అతిథిని పట్టించుకోకుండా గౌతమ్ త్రుటిలో ఎంత ప్రమాదం తప్పింది, తను వెళ్ళకుండా మీరు వెళ్ళుంటే మీకు షాక్ కొట్టేది అని అంటూ ఉండగా నేను ఇక్కడే కింద పడున్నాను అంటుండగా పైకిలే అంటాడు గౌతమ్. నేనేం కింద ఆడుకోవడానికి పడిపోలేదు, కరెంట్ షాక్ తగిలి పడిపోయాను, నన్ను తీసుకెళ్ళి బెడ్ పైన పెట్టు అని అతిథి అంటూ ఉండగా నువ్వు డాక్టర్వే నేను డాక్టర్నే, నీకేం కాలేదని నాకు తెలుసు, నువ్వు పైకిలే అనగానే అతిథి కోపంగా పైకి లేచి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇక అదే టైంలో యామిని కాల్ చేసి అది ఉందా పోయిందా అంటుండగా ఎవరు నేనా అంటుంది అతిథి. నిన్నెందుకంటాను, ఆ అహల్యకి కరెంట్ షాక్ తగిలేలా ప్లాన్ చేశాను అని చెప్పగానే ఇక్కడ జరిగిందంతా చెప్తుంది అతిథి. అయ్యో అవునా అని అంటూ ఉంటుంది యామిని. మళ్ళీ యామిని ఏమైనా ప్లాన్ చేస్తుందా? రాత్రి గౌతమ్ అహల్యలు కలిసి పడుకోకుండా అతిథి ప్లాన్ చేస్తుందా? యామిని కుట్రల్లో నుండి అహల్యని గౌతమ్ ఏ విధంగా కాపాడతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.